అన్న మా ఆయన వదిలేసి 10 సంవత్సరాల పైన అయిందన్న. ఆయన నాకు ఉండటానికి ఇల్లు ఏం లేదన్న. ఇక్కడ మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చేసాను. బాబు గారు ఉన్నప్పుడు నాకు పెన్షన్ ఇచ్చారన్న. ఈ ప్రభుత్వం వచ్చినాక నా పెన్షన్ తీసేశారన్న. ఇప్పుడు నాకు ఉండటానికి ఇల్లు కూడా లేదన్న. నాకు ఇల్లు కట్టించండి అన్న. మా పిల్లలు మేము ఏమి లేకుండా.
అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు ఒక అద్భుతమైన కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ తల్లి. టైలర్ కన్నా అద్భుతంగా ఈయన కటింగ్లు చేస్తారు. కరెంటు ఛార్జీలు ఎక్కువగా, కరెంటు ఎక్కువ కాల్చుతున్నాము, బిల్లు ఎక్కువ వస్తుందని పెన్షన్ కట్ చేస్తారు. మళ్ళీ కరెంటు ఛార్జీలు పెంచింది ఎవరు? ఈయనే. ఈయనే పెంచుతాడు, ఈయనే కట్ చేస్తాడు. అందుకే కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ అని పేరు పెట్టాను. అమ్మ, ఇల్లు కట్టించి అందజేయాలి, ఆ బాధ్యత నేను తీసుకుంటాను. స్పష్టమైన హామీ ఇచ్చి హామీకి నేను కట్టుబడి ఉన్నాను. ఓకేనమ్మా?
నేను పుట్టి పెరిగింది హైదరాబాద్ లో, కానీ ఎప్పుడైతే నేను మంగళగిరిలో పోటీ చేశానో మంగళగిరి నా సొంతం చేసుకుని అహర్నిశలు మీకోసం నేను కష్టపడ్డానమ్మా. గడ్డం చూసి మోసపోద్ది తల్లి. కరకట్ట కమలాసన్ ఉన్నారు ఎవరు? ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు. ఆయనలాగా నేను రంగులేయలేను తల్లి. అభివృద్ధి సంక్షేమం ఎక్కడ జరిగిందంటే దానికి చిరునామా మంగళగిరి చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు. ఇల్లులు కట్టారు, కానీ శాశ్వత భూ హక్కు పట్టాలు మీకు లేవు తల్లి. మన ప్రభుత్వం ఇచ్చారు. మీరు కోరుకునే విషయం అది చేసి తీరు. డ్రైనేజ్ సమస్య ఉంది. మన మురికి నీరు వెళ్ళి వేరే విపరీతంగా దోమలు వస్తాయి. ఆ దోమ వచ్చి గుయ్య. దీనికి శాశ్వతమైన పరిష్కారం భూగర్భ డ్రైనేజ్. తారక రామారావు గారి సొంత గ్రామం నిమ్మకూరు. భూగర్భ డ్రైనేజ్ మొత్తం పట్టణానికి వేసే బాధ్యత నేను తీసుకుంటా తల్లి. ప్రతి ఇంటికి కుళాయి ద్వారా సురక్షితమైన నీరు అందించే బాధ్యత కూడా మీ లోకేష్ తీసుకుంటారు తల్లి. నొక్కినా బటన్ నొక్కినా అంటున్నారు తల్లి. నొక్కారు తల్లి రెండు బటన్లు. ఒకటి పులుగు బటన్ నొక్కితే అకౌంట్ లో 10 రూపాయలు పడుతుంది. అదే క్షణం ఎర్ర బటన్ నొక్కుతారు తల్లి, అకౌంట్ నుంచి 100 రూపాయలు విషయం పోతుంది తల్లి. అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారికి శవరాజకీయాలంటే బాగా ఇష్టం తల్లి. 2014లో తండ్రి శవం వాడుకున్నారు, 2019లో సొంత బాబాయిని చంపేసి బాబాయ్ శవం వాడుకున్నారు. ఇప్పుడు 2024 వచ్చింది, ఏం చేయాలని ఆయన ఆలోచించారు తల్లి. ఆయన తెలుసు 1వ తారీఖు నాడు పెన్షన్ ఇవ్వాలని, కావాలని వాలంటీర్ల చేత ప్రచారం చేయించారు. రూపాయల పెన్షన్ ని 4000 రూపాయలు చేసే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. నేను 3132 కిలోమీటర్లు పాదయాత్ర చేశా. ప్రజలు ఎదుర్కొన్న కష్టాలు నేరుగా నేను తెలుసుకున్నా తల్లి. బాబు సూపర్ 6 మేనిఫెస్టో రూపొందించాం. అందిందా తల్లి మీ గడపకి? ఇక్కడ ఎవరు ఎత్తట్లేదమ్మా. Thank you అమ్మా. మొదటి హామీ, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన 5 సంవత్సరాలు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తారు. ప్రతి ఏటా ఉచితంగా ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం అందిస్తుంది. ఇంకా ఐదో హామీ రైతులకు సంబంధించింది. ప్రతి అమ్మా జగన్మోహన్ రెడ్డి గారు
ఇమ్మీడియట్ గా గాయమే కంపడలేదు తల్లి నిన్న. కానీ ఇప్పుడు నాకు భయం ఉంది తల్లి. వచ్చి మన ప్రాంతానికి అదిగో పట్టాలు, ఇదిగో పట్టాలు అన్నాడు. ఆయన ఇచ్చిన ఎన్ని పట్టాలు ఇచ్చాడు తెలుసా తల్లి? 0 0. ఎంత అన్యాయమో దయచేసి గుర్తుపెట్టుకోవాలమ్మా. అమ్మ, ఒక యువకుడిని, ఉత్సాహవంతుడిని పనిచేసేదానికి వచ్చా తల్లి. నన్ను ఆశీర్వదించండి, దీవించండి, గెలిపించండి. ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకునే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటారని ఈ సభాముఖంగా తెలుపుతున్నా. ఇది రచ్చబండ కార్యక్రమం. మీరు ఎదుర్కొన్న సమస్యలు కూడా తెలుసుకున్నాక వచ్చా తల్లి. గతంలో నేను పాదయాత్ర చేసినప్పుడు మీ సమస్యలు తెలుసుకున్నా, దానిపైన స్పష్టమైన హామీ ఇచ్చాను. ఇప్పుడు మీకు సమస్యలు ఏమైనా ఉంటే చేతులు పైకెత్తండి, తమ్ముడు మైక్ ఇస్తారు. మీరు మీ సమస్య తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you అమ్మా. గతంలో చంద్రబాబు నాయుడు గారే జీతాలు పెంచారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక రూపాయి పెంచలేదు. ఫస్ట్ జీతాలు పెంచాలి. రెండోది, యాప్ కోసం తీసుకొచ్చి మీరు ప్రభుత్వ ఉద్యోగస్తుల్లాగా, అదే చెప్తా, ప్రభుత్వ ఉద్యోగస్తుల్లాగా ఉన్నారు, సో మీకు పెన్షన్ అంతా కట్టంట. మీకు ఫస్ట్ కార్డ్ కట్ చేశారు, దాంతో ఆరోగ్యశ్రీ పోయింది, స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్ పోయింది, మొత్తం పోయింది. అలానే ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఇచ్చే జీతాలు మనకి ఇస్తున్నారా? లేదు, దరిదాపులో కూడా లేవు. సో ముందల జీతాలు పెంచాలి, నెంబర్ 1. రెండోది, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకి గతంలో సంక్షేమ కార్యక్రమాలు వర్తించేది, ఆ విధానమే మళ్ళీ మేము అమలు చేసే బాధ్యత తీసుకుంటాం. ఓకేమా? కొన్ని రిక్వెస్ట్ చేశారు నన్ను పాదయాత్రలో, సీనియారిటీ గుర్తించండి, దాన్ని బట్టి ఇంక్రిమెంట్స్ కానీ ఎన్ని చేస్తే బాగుంటుందని నన్ను కలిసారు పాదయాత్రలో కొంతమంది. అంటే అప్పుడంటే అందరు భయపడ్డారు బయటకు వచ్చి మాట్లాడడానికి. సో రహస్యంగా నన్ను కలిసారు పాదయాత్రలో, కెమెరా లేని సమయంలో నాకు చెప్తా ఉన్నారు. అదంతా నాకు చెప్పారన్న, అది నేను గుర్తిస్తున్నాను. Thank you. మీరు అడిగినంత నేను చేయాలంటే మీరేం చేయాలి చెప్పండి. ఇప్పుడు గట్టిగా చెప్పండి తల్లి. మీకు 2 ఓట్లు ఉంటాయి. మొదటిది ఎంపీకి. ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడానికి నేను సిద్ధంగా లేను, అమరావతికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నానని ఆయన చెప్పారు. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా స్వయంగా వచ్చి అమరావతికి శంకుస్థాపన చేశారు. అంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి గారు, దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అమరావతి అని చెప్పారు. 2019లో ఒక్క అవకాశం మన మాయమాటికి మనం అందరం పడిపోయి ఈ రోజు మోసపోయాం.
ఏ ముఖ్యమంత్రి అయినా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి నిర్ణయం అభివృద్ధి సంక్షేమం ఉంటుంది. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న మొదటి నిర్ణయం ప్రజావేదిక కూల్చడం. అక్కడి నుంచి చూడండి, అడుగడుగున రాష్ట్రం ఒక విధ్వంస భాగం అయింది. మనం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. మూడు ముక్కలు ఆటలు ఆడుతున్నారు మన జీవితంలో. కర్నూలులో ఒక్క ఇటుక వేయలేదు. అమరావతిని సర్వనాశనం చేశారు. విశాఖపట్నం ఋషికొండకి గుండు కొట్టి ఒక్క వ్యక్తి బతికేదానికి 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్యాలెస్ కట్టారు. విశాఖపట్నం ఒక్క పరిశ్రమ తీసుకురాలేదు. ఆనాడు మన శాసన సభ్యుడు ఆల రామకృష్ణారెడ్డి గారు కూడా ఏం చెప్పారు మీ అందరు గుర్తు చేస్తున్నా. 2019లో మంగళగిరిలో బహిరంగ సభ జరిగితే అమరావతి గురించి వెళ్ళిపోతుంది, రాజధాని ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది, ప్రజలు నమ్మద్దు, ముఖ్యమంత్రి గారు నేను బతిమలాడుతా, కాలు పట్టుకుంటా, గెడ్డం పట్టుకుంటా, రాజధాని ఇక్కడనే ఉంటుందని చెప్పారు. కానీ నాకు ఎక్కడ బాధ వస్తుందంటే మూడు ముక్కలాట్లు అంటే మూడు రాజధానులకు ఓటేసిన మొదటి వ్యక్తి ఆల రామకృష్ణారెడ్డి గారు. ఇది వెన్నుపోటు, నమ్మక ద్రోహం. ఆనాడు మీరు మూడు రాజధానులకు మద్దతు ఇవ్వాలని నిర్ణయించుకున్నప్పుడు ఎందుకు మీరు మమ్మల్ని మోసం చేశారని ఈ సభాముఖంగా అడుగుతున్నాం. అమ్మా, ఈరోజు పొద్దున్న నీరుకొండకి వెళ్ళా రచ్చబండ కార్యక్రమానికి. అక్కడ గ్రామస్తులు చెప్తున్నారు, ఒక్క ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వల్ల 2000 మంది ఈ రోజు ఉద్యోగాలు వచ్చే పరిస్థితి, ఒక్క యూనివర్సిటీ వల్ల. అలాంటిది ఒక ఎస్ఆర్ఎం అమృతమై దాదాపు 6-7 హాస్పిటళ్ళు కంపెనీలు ఆనాడు తీసుకొచ్చాం తల్లి. జగన్మోహన్ రెడ్డి గారికి మన పైన ప్రేమ ఉండకపోవచ్చు, కానీ కనీసం ప్రారంభించిన పనులు ముందరికి కొనసాగించుంటే 1,00,000 మంది ఈ రోజు అమరావతిలో పనిచేశారు. ఆనాడు ఏమన్నారైనా, 5 సంవత్సరాలైంది అమరావతి పనులు ఇంకా పూర్తవలేదా అని ఎగతాళి చేశారు. ఈ సభాముఖంగా అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన సూటిగా నేను ప్రశ్నిస్తున్నా, గత 4 సంవత్సరాలు 11 నెలల్లో మీరు అమరావతిలో ఒక్క ఇటుకనేసారా? కనీసం రోడ్ల పైన పడిన గుంటలు మీరు పూడ్చారా అని సభాముఖంగా ప్రశ్నిస్తున్నా. ఇది ఎంత అన్యాయం అందరూ ఆలోచించండి. మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఇది క్షుణ్ణంగా ఆలోచించండి. నేను 2019లో 21 రోజుల ముందర తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందర నుంచిన 5,000, కానీ రెండో రోజు నుంచి ఆ బాధ ఆవేదన నాలో కసి పెంచింది. ఆనాడు నా ప్రయాణం ప్రారంభించాను.
9 సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశా. మిమ్మల్ని అందరూ ఆలోచించమంటున్నా. చిన్ని తెలుగుదేశం పార్టీ తల్లి, ఆ బండి పైన నా పేరు చెరిపేయచ్చు. ఇచ్చిన బండి తల్లి, చెట్టు కింద కూర్చోవాలంటే సిమెంట్ బల్లేసాం. చెట్టు కింద కూర్చోవాలంటే సిమెంట్ బల్లేసాం. మహిళలు కుట్టు నేర్చుకోవాలంటే కుట్టు నేర్పిస్తే పెళ్లి కానుక కింద, అంటే గౌరవంగా పెళ్లి జరగాలని చెప్పి మంచి బట్టలు పెట్టాం. ఊర్లో ఎవరైనా చనిపోతే మట్టి ఖర్చులకి 10,000 రూపాయలు ఆర్థిక సాయం కూడా చేశాం. గత 25 సంవత్సరాలుగా మీరు రెండు కుటుంబాలకు అవకాశం ఇచ్చారు, కూడా పనిచేశారు. దాని తర్వాత కాండ్రు కమల గారికి మీరు 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చారు. ఒక్కసారి ఆలోచించండి, నేను చేసిన పనుల్లో 10% అన్న వాళ్ళ సొంత నిధులు ఖర్చు పెట్టి, నేను పుట్టి పెరిగింది హైదరాబాద్ లో, కానీ 2019లో ఎప్పుడైతే నేను మంగళగిరిలో పోటీ చేశానో కష్టపడ్డాడంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మన నియోజకవర్గం ఎలా ఉంటుందో ఒక్కసారి. ప్రధానంగా ప్రజలు నన్ను కొన్ని విషయాలు ఆనాడు కోరారు, అవన్నీ ఆ రోజే నేను రాసుకున్నా. ప్రభుత్వ భూముల్లో లక్షలు ఖర్చు పెట్టి మీరు ఇల్లు కట్టుకుంటున్నారు. ఆ భూమికి ఇంకా నేను హామీ ఇవ్వాల, హామీ ఇస్తున్నా. శ్మశానాన్ని కూడా ఏర్పాటు చేయాలి. ఇంకో పక్కన ఆనాడు కమ్యూనిటీ భవనాలు కూడా ఏర్పాటు చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు తల్లి.